అమ్మ, ఇప్పుడు రెండో నామం గురించి తెలుసుకుందాం అమ్మ. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల.
యా, ఇక్కడ ఉద్యద్భాను ఏంటంటే ఇక్కడ గ్రేట్నెస్ ఏంటి అంటే, మీరు ఏ దేవత సహస్రనామాలైనా తీసుకోండి, ఆ దేవతని ఫస్ట్ అంటే కాళ్ళ నుంచి, అంటే ఎప్పుడైనా సరే పాదాలు చూడాలంటారు, పాదాల నుంచి పొగుడుతారు. కానీ లలితాదేవిని ఒక్క ఆవిడనే మీరు చూస్తే ఫస్ట్ ముఖం నుంచి మొదలు పెడతాం పొగడ్డం. ఈ ముఖంలో కూడా చూడండి, ఉద్యద్భాను, ఉదయించే భానుడు అంటే ఉదయించే సూర్యుడు చూస్తే ఆయన చల్లగా ఉంటాడు. నిజం చెప్తే అంటే అంటే ఆయన మామూలుగా చూస్తే అగ్నిగోళం, కానీ ఉదయించేటప్పుడు మాత్రం చాలా చల్లగా ఉంటాడు. అలా చల్లగా ఉండి కూడా చాలా అందంగా ఉంటాడు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సూర్యోదయం అప్పుడు సూర్యాస్తమయం అప్పుడు కనుక సూర్యుడిని చూస్తే చాలా అందం, అంటే మనకు చాలా నచ్చుతారు. సో అలాంటి భానులు కనుక అంటే అలాంటి సూర్యులు వెయ్యి మంది, వెయ్యి కూడా కాదు అనేక మంది, వెయ్యి ఇక్కడ సహస్రము అంటే అనేకము అని అర్థం. ఆ అనేక మంది సూర్యులు కనుక అంటే ఇన్ఫినిటివ్ సూర్యుడిని కనుక కలిపి ఒక చోట పెడితే ఆ ఉదయించే సూర్యుడిని వాళ్ళ కాంతి కంటేట ఈ అమ్మ యొక్క ముఖం యొక్క కాంతి అంత అందంగా ఉంటుంది. అసలు అది చూడండి, అంటే ఆవిడ ఆ పోలిక, ఎందుకంటే ఆ కాంతిని మనం చూడగలమా?
తట్టుకోగలమా
అసలు చూ అంటే అంత అందంగా ఉంటుంది ఆ ముఖం. చతుర్బాహు సమన్విత అంటే నాలుగు చేతులు ఉన్నాయి, నాలుగు చేతులతో ఈ యొక్క అంత అందమైన ముఖంతో ఆవిడ నాలుగు చేతులతో మనకు కనిపిస్తోంది. చతుర్బాహువులు అంటే నాలుగు బాహువులు. ఎందుకు అంటే మామూలుగా చూడండి, రెండు భుజాలు ఉంటేనే ఆ భుజాలు చాలా రెస్పాన్సిబుల్గా, అంటే భుజము అంటే అర్థం ఏమిటి అంటే బాధ్యతాయుతంగా. అలాంటిది ఆవిడ నాలుగు చేతులతో పనిచేస్తుంది అనమాట. అంటే రెండు చేతులతో పనిచేస్తేనే చాలా గొప్పగా, అంటే అంత గొప్పగా అమ్మవారు అంటే అంత అందంగా ఉండి కూడా అంత గొప్పగా పనులు అంటే మనందరి కోసమే ఆవిడ. ఏంటంటే ఈరోజు నెక్స్ట్ మినిట్ నాకు అన్నం కావాలంటే అన్నం ఎలా వస్తుంది అంటే ఆవిడిస్తే భిక్షే కదా. అంటే ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి ఏది కావాలన్నా సరే తన బిడ్డలకి ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆ బిడ్డకు కావాల్సిన టైంలో కావాల్సినట్టు అందించగలిగిన గొప్ప తల్లి, అదే చతుర్బాహు సమన్విత. రాగస్వరూప పాసాఢ్య, రాగము అంటే ఇక్కడ ఏంటి అంటే అనురాగం. అనురాగం అంటే ఆవిడ యొక్క ప్రేమ, ఆవిడ అనురాగాన్ని పాసం కింద పట్టుకుందిట. మళ్ళీ అలా అని మనం ఏమైనా అంటే ఏంటి అంటే మనలో రాక్షసులు కనుక లేచారనుకోండి, క్రోధాకార అంకుశోజ్వల అంటే ఆ అంకుశంతో ఏం చేస్తుంది అంటే ఆ యొక్క మనలో ఉన్న చెడుని కూడా, అంటే ఏంటి అంటే అంకుశం అంటే పొడుస్తుందని కాదు దాని అర్థం. అంటే తల్లి ఎప్పుడు మీకు తెలుసు ఏంటి అంటే ఆవిడ మాటలతో మనకి మనం తప్పు చేసినా కూడా అమ్మ మాటతోనే ఎలా చేస్తుంది అంటే ఆ తప్పు చేయకూడదు అని మనకి తెలిసేటట్టు చేయగలిగిన తల్లి.
దండిస్తుంది.
అంటే అలా పట్టుకుంది కదా అని చెప్పేసి అది ఇచ్చుకు పొడుస్తుంది అలా కాదు.
<chuckles>
అంటే ఏంటి అంటే మనలో అంటే ముదిరిపోయింది అనుకోండి, ఇప్పుడు నరకాసురుడు వాళ్ళ మారామనుకోండి, అప్పుడు అప్పుడు అది తప్పదు.
వధించాలి తప్ప
కానీ ఏంటి అంటే అమ్మ ఎప్పుడు కూడా దండన కూడా ఏంటి అంటే మనకి సాఫ్ట్గానే అంటే మనలో మార్పు తీసుకురావడానికి అయ్యేదే ఉంటుంది. అంటే అనురాగం అనే పాసము ఉంది. అంటే ఫుల్గా ఆవిడిచ్చినంత ప్రేమ మనకెవరు ఎవరు. ఎట్ the same time మనం చే తప్పు చేస్తే మళ్ళీ దండించే శక్తి, దండించే శక్తి అంటే శిక్ష వెయ్యదు, మనలో మార్పు తీసుకొస్తుంది. ఆ ఆ శక్తి కూడా అమ్మే. అదే రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని అంటే అర్థం.